ఇప్పుడు ప్రస్తుతానికి మనతో పాటు దేవిక వాళ్ళ ఫ్రెండ్ రాధశ్రీ ఉన్నారు. సో వాళ్ళు చాలా ఇయర్స్ ఫ్రెండ్షిప్. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హలో. నైట్ యాక్చువల్లీ గొడవ అయిందంట వాళ్ళిద్దరికి. ఏం గొడవనో మనకు తెలీదు, గొడవ పడ్డారంట. మరి మాకేంటి మా డౌట్ ఏంటంటే గొడవ కొట్టుకున్నారు, ఆమెకు కూడా మార్క్స్ ఉన్నాయి చేతికి నెక్కి అవి మార్క్స్ ఉన్నాయి.
ఓకే.
అయితే కొట్టుకున్నారు, ఆమెని గట్టిగా బై మిస్టేక్ తగిలి ఉంటుంది, గెంటినప్పుడు ఏమైనా వాల్కి ఏమైనా తగిలిందేమో, మళ్ళీ ఈయన మీద అప్పుడే తగిలి ఏమైనా స్పాట్లో చనిపోయిందేమో అని మా డౌట్. చనిపోయినాక మళ్ళీ ఈయన మీదకి ఏడొస్తుంది అని చెప్పి ఆయనను ఊరేసాడేమో అని మా డౌట్.
మీరు
అయితే ఒకవేళ ఊరేసుకున్న అమ్మాయి అయితే కాలు నేల ఆనవు కదా.
సో మీరు బాడీ దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాము నిన్న మార్నింగ్ 10 o'clockకి వెళ్ళాం మేము.
ఓకే, ఎప్పుడు వెళ్ళారు, ఏం జరిగింది? ఓకే.
అంటే మమ్మల్ని పైకి పంపిలే కానీ బాయ్స్ అంటే వాళ్ళ కజిన్స్ వాళ్ళని పంపించారు పైకి. కాలు కూడా అసలు అక్కడ స్టూల్ లేదు ఏం లేదు, కాలు కూడా నేలకు అంటుకున్నాయంట. ఇంకా మరి అతనే వేసాడా ఏంటో తెలీదు. ఇంకా
ఓకే, సో బేసిక్గా వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నారండి మీకు తెలిసిన దాని ప్రకారం?
3 months relation, 4th monthకి గోవాలో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారు,
ఏంటి 3 months love కి 4th month కి పెళ్ళి?
పెళ్లి చేసుకున్నారు.
ఓ my God.
పెళ్లి చేసుకున్న 6 monthsకి ఇలా అయింది.
6 months కి ఇలా. తన శాలరీ ఎంత వస్తుండేది బేసిక్గా తనకి?
నాకు అంత ఐడియా లేదు, 30-35 వస్తుండే అనుకుంటా.
తనది శరత్ ఏమైనా ఐడియా ఉందా?
శరత్ది నాకు తెలీదు.
మీరు వెళ్ళారా గోవాకి డెస్టినేషన్ వెడ్డింగ్కి?
దగ్గరుండి మేమే చేసాము పెళ్ళి కూడా.
సో అక్కడ ఎలా ఉండేది అంటే బిహేవియర్ కానీ అసలు ఆ పర్సన్ చూస్తే మీకు ఏమనిపించింది జనరల్గా?
వాళ్ళకి నార్మల్గా అన్న చాలా మంచోడే, కానీ ఇలా అయ్యిందంటే ఇంకా ఏం చెప్తాం, ఇంకా ఇప్పుడు ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంటుందో చెప్పలేం కదా. బాగానే ఉండేవాడు, తనతో కూడా తిను బాగానే ఉండేది, కానీ సడన్గా ఇలా ఎందుకు అయ్యిందని మాకు కూడా ఒక డౌట్.
యా, ఇంకొకటి అపార్ట్మెంట్ దగ్గర కనుక్కున్నా కానీ సో అపార్ట్మెంట్ పక్కన వాళ్ళు కూడా చూస్తే రెగ్యులర్ గా వీళ్ళు గొడవ పెట్టుకునే వాళ్ళు, లేదంటే ఎవరెవరో అమ్మాయిలు ఎవరో వస్తూ వెళ్తూ ఉండేవారని కూడా మేము విన్నాం అపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటే.
ఉన్నప్పుడు కూడా
అది
లేదు లేదు అలా ఏం లేదు, వీళ్ళిద్దరే ఉండే లివింగ్ లో ఉండే, ఇంతకు ముందు కూడా ఇద్దరే ఉండేవాళ్ళు, కానీ వేరే వాళ్ళు వచ్చేయడం ఇలా ఏమి ఉండేది కాదు.
ఓకే,
నార్మల్గా మేము ఉన్నప్పుడే కొట్టుకునేవారు, అది ఎవరైనా ఇంకా క్యాజువల్ ఉంటుంది అని చెప్పి మేము లైట్ తీసుకునే వాళ్ళం, కానీ ఇంత సీరియస్ అవుతుంది అని అనుకోలేదు అసలు.
క్యాజువల్ ఉంటుంది గొడవలు అనుకోలేదు. అయినా అమ్మాయి అంటే ఒకవేళ ఆ అమ్మాయి బిహేవియర్ మీకు ముందు నుంచి తెలుసు యాజ్ ఏ ఫ్రెండ్ కాబట్టి తను ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఇష్యూ జరిగితేనో కొడితేనో లేదంటే మానసికంగా ఇబ్బంది పెడితే సూసైడ్ చేసుకునేంత ఉన్న అమ్మాయినా?
అసలు ఆ కెపాసిటీ లేదు. తను ఇంకా వదులుకుందామని చూసుకుంటది కానీ సూసైడ్ దాకా వెళ్ళేది కాదు. వాళ్ళ మమ్మీ గురించి అయినా ఆలోచించేది, కానీ ఇదెందుకు ఇలా అయ్యిందా అని మా డౌట్. చాలా ధైర్యంగానే ఉండేది, ఏదైనా అయితే కూడా కొట్లాడి అది సాధించేది, కానీ అసలు అలా చేసుకోతాను.
ఓకే. ఓకే, సో అంటే ఇప్పుడు మొత్తానికి ఓవరాల్ గా ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది అమ్మి తేకపోవడం వల్లనే వాళ్ళ అమ్మని ఈవిడ ఇబ్బంది పెట్టలేక ఈమె నో చెప్పడం వల్ల అలా ఏమైనా జరిగింది అనుకోవచ్చా?
మేబీ అదే అవి ఉండొచ్చు మరి, ఇంకా చూద్దాం ఏముందో.
ఇప్పుడు శరత్ అనే అబ్బాయి ఎక్కడున్నారు? పోలీస్ హ్యాండ్ ఓవర్ లో ఉన్నారా?
పిఎస్లో ఉన్నాను, పిఎస్లో ఉన్నారంట.
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
లేదు లేదు, ఏం రెస్పాండ్ అని.
ఇంకేం రెస్పాండ్ అయ్యారు? ఎక్కడ వాళ్ళ ప్రాపర్?
శరత్ వాళ్ళది వరంగల్.
వరంగల్. సో వాళ్ళు మాత్రం ఇక్కడ సపరేట్ గా ఉంటున్నారు.
ఇక్కడ ఉంటున్నారు.
ఓకే. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ ఏమైనా మీకు తెలుసా శరత్ వాళ్ళది?
వాళ్ళంతా well educated family.
Okay.
Well educated family వాళ్ళంతా.
ఓకే. సో ప్రాపర్టీస్ విషయానికి వస్తే ఇందాక వాళ్ళ మామయ్య గారు ఒక మాట అన్నారు, మా పాపను ఓన్లీ డబ్బుల కోసమే వంచించి వలేసి I mean follow చేసి అని చెప్పారు.
లేదు, అటు సైడ్ చాలా రిచ్, అటు సైడ్ బాగా రిచ్ వాళ్ళు.
సో అటు సైడ్ ఉందా?
డబ్బు అదంతా కాదు కానీ వాళ్ళ సైడ్ చాలా రిచ్.
సో అనుకోకుండా ఒక అండర్స్టాండింగ్ లేక అకస్మాత్తుగా జరిగింది అనుకుంటున్నారా, లేదంటే దీని వెనకాల ఇంకా ఏదైనా కుట్ర ఏదైనా హిస్టరీ ఉందనుకుంటున్నారా?
హిస్టరీ ఉందని అనుకుంటున్నాము.
అంటే ఒకవేళ ఏమై ఉండొచ్చు మీ గెస్ ప్రకారం? ఎందుకంటే మీరు ఆల్రెడీ
కోపంలో ఏదో కొట్టుకున్నారేమో, దానికి తెలియకుండా వాళ్ళకి ఏమన్నా తగిలి ఇట్లా ఆయననేమన్నా వేసాడేమో అని మాది.
ఓకే. సో మీరు బాడీని తీసుకొచ్చినప్పుడు చూసారా?
లేకపోతే ఆ అమ్మాయి అసలు వేసుకోదు. చూసాం,
అంటే ఏ విధంగా గాయాలు కానీ ఏ విధంగా ఉన్నాయి,
లైక్ గోర్లు నెయిల్స్ గుచ్చుకుంటాయి కదా, హ్యాండ్స్కి, నెక్కి, ఫేస్కి గుచ్చుకునే ఉన్నాయి.
ఎక్కడెక్కడ గుచ్చుకున్నాయి? ఓకే ఓకే, గోర్లు గుచ్చుకున్నాయి. సో అయితే చాలా వారే జరిగింది అక్కడ చెప్పాలంటే, వార్ అయ్యే ఉంటుంది.
అయ్యే ఉంటుంది, వార్ అయ్యే ఉంటుంది.
సో ఆ క్రమంలో ఇవాడ సూసైడ్ చేసుకుందని క్రియేట్ చేశారు, బట్ అది సూసైడ్ అయితే కాదు.
సూసైడ్ కాదు.
సో ఫైనల్గా సో అంటే కేసు పెట్టడం అయితే జరిగిందా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్?
పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు పోస్ట్మార్టం చేస్తున్నారు అన్నారు, ఒక 1 అవర్లో. ఎంఆర్ఓ ఎవరో రావాలంటే ఆయన వస్తే స్టార్ట్ చేస్తారు.
పోస్ట్ మార్టం చేయడం స్టార్ట్ చేస్తారా? ఇంకా స్టార్ట్ చేయలేదా?
చేయలేదు ఏమో మరి, కేసు పోలీస్ వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, ఇంకా
ఎందుకని? సో దాని గురించి ఏం మాట్లాడట్లేదా ఫ్యామిలీ మెంబర్స్?
ఏం మాట్లాడట్లేదు అసలు. వాళ్ళ సైడ్ గట్టిగా మాట్లాడేవాడు ఎవరు లేరు. అది అటు సైడ్ అంతా బాగా వెల్ అంటే చెప్పా కదా రిచ్ కిడ్స్ అని, ఇంకా అట్లా
సో బేసిక్గా మీరు కూడా అంటే లైక్ నాయకుల్లాగా యూనియన్లో బీఆర్ఎస్ తరఫున మీరు తిరుగుతుంటారు కదా, జనరల్గా ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ అంటే ఏదో ఒక చోట లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ లేకపోతే ఇలాంటి అన్ని జరుగుతుంటాయి కదా, అసలు ఈ కేసెస్ వెనక రీజన్ ఏంటి? అన్ని ఇలా తప్పుదోవ బట్టి ప్రాణాలు పోయేదాకా తెచ్చుకునే సిచ్యువేషన్ ఏంటంటే?
అండర్స్టాండ్ ఫస్ట్ చేస్తారు, తర్వాత ఏదో పేరెంట్స్ వద్దన్నారు ఏదో ఇవన్నీ ఉంటాయి. నేనేమంటా అంటే లైక్ చెయ్యొచ్చు, ఒక అండర్స్టాండింగ్ ఉండాలి దేనికైనా అని నేను చెప్తాను.
అంటే అది ముందు ఉంటుంది, తర్వాత ఉండట్లేదు కదా.
తర్వాత ఉండదు అది. అప్పుడు ఫస్ట్ ఉన్నది లాస్ట్ ఎందుకు ఉండదు అని నా డౌట్.
సో దానివల్ల ఏమైనా రీజన్స్ జరుగుతున్నాయంటారు?
అంతే, మేబీ అవి ఉండొచ్చు.